హాయ్ అండి, ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి గ్రామాల్లో కానీ అలాగే పట్టణాల్లో ఉన్న లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అంటే మనకు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, ఈ పథకానికి సంబంధించిన అర్హులు ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళకి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అండి. సో మనకు పూర్తిగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఈ అప్డేట్ ఏంటి, అలాగే ఎవరికి ఇందిరమ్మ ఇల్లు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అలాగే మనకు ఎన్ని ప్లేసెస్లో మనకు ఇందిరమ్మ ఇల్లు అయితే నిర్మిస్తున్నారు, సో పట్టణాల్లో కానీ అలాగే గ్రామాల్లోకి సంబంధించి, అలాగే మనకు ఇందిరమ్మలకు సంబంధించిన ఇంకేమైనా అప్డేట్స్ ఉన్నాయని దాని గురించి మీకు పూర్తిగా తెలియజేస్తాను. అలాగే వీడియోని స్కిప్ చేయకండి, మీకు అర్థం కాదు మళ్ళీ మధ్యలో చూసారనుకోండి, అందుకని పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మనకు ఇందిరమ్మ ఇల్లు కానీ అలాగే మనకు స్థలాలకు సంబంధించి నెక్స్ట్ మనకు ఈ డబుల్ బెడ్రూమ్కి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మన ఛానల్లో అయితే నేను వీడియో అయితే చేస్తానండి. మనం అప్డేట్ చూసుకున్నట్టయితే సిటీలో అంటే మనకు పట్టణాల్లో జీ ప్లస్ త్రీ విధానంలో నిర్మించే ఈ ఇళ్లకు గ్రౌండ్ ఫ్లోర్తో పాటు మరో మూడు అంతస్తులు ఉంటాయి. అంతేకాకుండా మనకు అపార్ట్మెంట్ నిర్మాణం జరుగుతుందని చెప్పారండి. అలాగే మనకు హైదరాబాద్లో పన్ పదహారు ప్రాంతాలను అధికారులు గుర్తించాడు. అక్కడ పేదవాళ్ళు నివసిస్తున్నారు. అలాగే నివసిస్తున్న వాళ్ళకి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ అపార్ట్మెంట్ తరహాలో ఇల్లు నిర్మించి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కూడా ప్లాన్ చేస్తున్నారండి. నెక్స్ట్ అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే గ్రామాల్లో ఇళ్ల నిర్మాణం జోరు జోరుగా కొనసాగుతుంది. అలాగే సొంత స్థలాలు ఉన్నవారు ప్రభుత్వం నుంచి తొలి విడత మనీ పొందుతూ అలాగే ఇల్లు నిర్మించుకుంటున్నారు. అలాగే మరికొందరు ఇప్పుడిప్పుడే పునాది వేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ ఈ క్రమంలో జోరుగా అమలవుతుంది. అంతేకాకుండా మనకు నెక్స్ట్ సిటీలో పట్టణాల్లో దీన్ని విస్తరించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది అని చెప్పేసి కూడా చెప్తున్నారండి. సిటీలో పట్టణాల్లో ఇల్లు నిర్మాణాలు చేపట్టేందుకు అనుకూలమైన ప్రదేశాల్లో అధికారులు త్వరలో సర్వే చేపట్టనున్నారు. ఈ సర్వేలో స్థానికంగా ఉంటున్న పేదల్ని కలుస్తారు. వారి పేర్లు, ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారో వివరాలు తెలుసుకుంటారు. అలాగే వారి ఆధార్, మొబైల్ నెంబర్లు కూడా సేకరిస్తారు. తద్వారా ఆ ప్రాంతాల్లో అపార్ట్మెంట్ ప్లాట్లు ఇచ్చే ప్లాన్ చేసి చేసుకోవచ్చు. సో మనకు ఆ పరిసరాలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ మొబైల్ నెంబర్స్ కానీ ఆధార్ నెంబర్స్ కానీ అలాగే కుటుంబంలో ఎంతమంది ఉన్నారు అనే దానికి సంబంధించిన కూడా సర్వే చేస్తారండి. దాన్ని బట్టి వాళ్ళు గుర్తించి ఆ అపార్ట్మెంట్లో వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మరోవైపు వచ్చేసి జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా రంగంలో దిగుతున్నారు. వారు కూడా ఇళ్ల నిర్మాణానికి కావాల్సిన అనుమతులు ఇచ్చేందుకు తగిన పరిస్థితులు ఆయా ప్రాంతాల్లో కూడా ఉన్నాయని చెప్పేసి కూడా పరిశీలిస్తున్నారు. ఒక్కొక్క అపార్ట్మెంట్ నిర్మాణానికి ఐదు వందల గజాలు స్థలం అవసరం అని అనుకుంటున్నారు. అలాగే రోడ్లు, డ్రైవ్ వారికి ప్రత్యేక స్థలం కేటాయించాలి. అలాగే వాటికి సంబంధించిన లెక్కలనైతే చూస్తున్నారండి. నెక్స్ట్ మనకు జిహెచ్ఎంసీ పరిధిలో ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున మొత్తము ఎనభై నాలుగు వేల ఇళ్లను నిర్మించాలని ప్లాన్ అయితే ఉంది. అయితే ఈ ఇళ్లను విడివిడిగా కాకుండా అపార్ట్మెంట్లు నిర్మిస్తారు. తద్వారా తక్కువ స్థలంలో ఎక్కువ మంది నివసించేందుకు వీలవుతుంది. సిటీలో స్థలాలు దొరకడమే కష్టం కాబట్టి అపార్ట్మెంట్ నిర్మించ నిర్మించడమే సరైన చర్యను భావిస్తూ ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో చూద్దామండి, మనకు అపార్ట్మెంట్ లెవెల్లో మనకు ఇందిరమ్మ ఇల్లు నిర్మించి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కూడా ప్లాన్ చేస్తున్నారండి. నెక్స్ట్ ఇక్కడ మనకు హైదరాబాద్తో పాటు మిగతా నగరాలు, పట్టణాల్లో కూడా ప్రాంతాల గుర్తింపు జరుగుతుంది. అది పూర్తవగానే మనకు సర్వేలు మొదలు పెడతారు. అలాగే అవి అయిపోయాక ఇళ్ల నిర్మాణం మొదలవుతుంది. ఇదంతా జరగడానికి మరో రెండు లేదా మూడు నెలలు పట్టవచ్చు. అయితే కొత్త లబ్ధి లబ్ధిదారుల తమ పేర్లను నమోదు చేసుకోవడానికి ఇంకా ప్రభుత్వం వెబ్సైటు ఏది అందుబాటులోకి రాలేదు. ఇందిరమ్మ ఇళ్ళ యాప్లో లబ్ధిదారుల పేర్లను ఆమోదం చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఈ అప్డేట్ నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతుండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.